ఇప్పుడు దుర్జనుడు సజ్జనుడు ఇద్దరున్నారన్నారు. ఒకడు సజ్జనుడు, ఒకడు దుర్జనుడు. ఇద్దరు లోకంలో మనకిద్దరు ఎవడు ఒక పట్టిక ముఖం మీద పెట్టుకొని వీడు దుర్జనుడు వీడు సజ్జనుడు అనే ఉండడు. వాడు చేసే పనులను బట్టి మనకు తెలుస్తుంది. ఎలా ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. త్యాగాయ దానాయ చ రక్షణాయ అన్నాడు. శక్తి పరేషాం పరపీడనాయ విద్యా వివాదాయ ధనం మదాయ. ఒకటి దగ్గర విద్య ఉంది, వాడు ఊరికే పోట్లాడకపోతుంటాడు. మనం చూస్తుంటాం, మనము టీవీల్లో చర్చలు పెడుతుంటారు. మనం టీవీలు చూడడం మానేసామనుకోండి, కానీ ఎప్పుడైనా చూద్దామని చూస్తే వాడు మీద పడి అరుస్తుంటాడు. ఒక్కొక్కడు ఆ అరుస్తుంటాడా, ఆను కాజేయాలా అర్థం కాదు, కరుస్తుంటాడా అన్నారు. వాడు వివాదము, విద్యా వివాదాయ, వాడు ఏదో చదువుకొని ఉంటాడు, దాని మీద వాడు పెద్ద వివాదము. ధనం మదాయ, ఒకడికి డబ్బు ఉంది, వాడికి మదాంధత, అసలు డబ్బు ఎట్లా తల మామూలుగా తల ఇలా దించలేడు, మెడ ఇలా అయిపోయి ఇట్లా చూసి ఇలా ఉంటాడు. ధనం మదాయ శక్తి, ఒకడికి శక్తి ఉంది, ఆ శక్తితో వాణ్ణి కొట్టి వీణ్ణి కొట్టి వాడికి అన్యాయం చేసి వీడికి అన్యాయం చేసి వీడి శక్తి ఇలాగా. ఈ మూడు దుర్జనుడి దగ్గర ఉంటే ఇవి, కానీ ఇవే సజ్జనుడి దగ్గర ఉన్నాయనుకోండి. త్యాగాయ, ఆ విద్యతో బోధనం చేస్తాడు, ఒకడికి చదువు చెప్తాడు. దానాయ చ, ఒకరికి డబ్బు ఉంటే దానం చేస్తాడు. నాయనా నువ్వు వ్యాపారం చేసుకుంటావా, ఇదిగో ఈ పది లక్షలు తీసుకో, మళ్ళీ నీకు కలిసి వచ్చినప్పుడు ఈ నాకు అంటే వాడు జాగ్రత్తలో ఉంటాడు. నువ్వు తీసుకోకపోవచ్చు, కానీ మళ్ళీ ఈ అంటే మళ్ళీ ఇవ్వాలి కదా అని జాగ్రత్తలుగా ఉంటాడు. ఏం పర్వాలేదు నువ్వు ఇవ్వకున్నా పర్వాలేదు అంటే వాడు ఇక్కడే సోమరి తయారవుతాడు. ఈ పది లక్షలను వాడు ఇరవై లక్షలు ఎప్పుడూ చేయడు, వాడు పది దగ్గరే ఉండిపోతాడు. అందువల్ల నాయన నువ్వు తీసుకో, మళ్ళీ నీకు కలిసి వచ్చినప్పుడు ఇవ్వు అంటే మళ్ళీ ఇవ్వడానికి వస్తాడు. మీ దయతో నేను పది కోట్లు సంపాదించానండి, మంచిది నాయన, నేను ఆనాడు చేసినట్టుగా నువ్వు పది మందికి చేయి సహాయం. మన కులము ఏ తప్పు కాదు, ఏ ఎవరి వర్ణములో వాళ్ళు చేసుకోవాలి. ముందు నీ వర్ణములో ఉన్న దీనుణ్ణి నువ్వు ఉద్ధరించకపోతే నువ్వెందుకు? అందువల్ల నీకు చదువు వస్తే చదువు చెప్పు, నీకు ధనం ఉంటే ధనం ఇవ్వు. అట్లాగే కులము గోత్రం ఏమి లేదు, నేను అవతలికి కూడా వెళ్ళి చేస్తానని చెయ్యి, మహానుభావుడు ఇంకా గొప్పవాడివి నువ్వు. అందువల్ల ఈ గోసేవ గాని వేద గోవు, వేదము, బ్రాహ్మణుడు, ధర్మము, యజ్ఞము, యాగము, దేవాలయము, వీటికి ఎప్పుడు మన ధనము వెయ్యింతల లాభాన్ని అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. మానవుడు మానవుడుగా జీవిస్తూ విలువలతో జీవితము మన జీవితము పరహితము సేయునెవ్వడు పరమహితంబగును భూత పంచకమునకున్నన్నాడు భాగవతంలో పరమేశ్వరుడు.
విషం మింగుతుంటే కాలకూటము హాలాహల విషం వచ్చింది. అందరూ తప్పుకున్నారు, ఎవ్వరు లేరు. అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడండి, ఆయన ఒకడే రక్షించాలి, ఎవడి వల్ల కాదన్నాడు. సరే, ఆయన తీసుకున్నాడు ఆ విషం. ఏమిటండి విషం మింగుతున్నారా అన్నది పార్వతీదేవి. అవును అన్నాడు. ఎందుకు అన్నాడు. పరహితము సేయునెవ్వడు, లోకాలన్నీ కాలిపోతాయి దీన్ని కనుక వదిలేస్తే, మింగితే లోపల కుక్షిలో ఉన్న లోకాలు మాడిపోతాయి. అందుకని మింగి గొంతులో నిల నిలబెట్టాడు. తెల్లని వాడు ఆయన, ఎంత తెలుపు అంటే అంత తెలుపు, ధవళ ధవళ వర్ణుడు శివుడు. పైగా ఆయన విభూతి పూసుకుంటాడు, ఇంకా తెల్లని వాడు, ముందే తెలుపు, బంగారంలాగా మెరిసిపోతుంటాడు. నమో హిరణ్యబాహవే అన్నారు శివుణ్ణి. ఆయన బంగారంలాగా పచ్చగా అట్లా ఉంటాడట, తెలుపు బంగారం అది. అలా ఉన్నాడు. అలా ఉంటే ఆయన ఇంకా విభూతి పూసుకున్నాడు, ఇంకా తెల్లగున్నాడు. ఇంత తెల్లని వాడు విషం మింగి కొంచెం ఇక్కడ బాగా నల్లగా అయిపోయింది, మచ్చలాగా పడింది. అయ్యో స్వామి మీకు మచ్చ అయిందంటే పర్వాలేదు, లోకం కోసం కదా, లోకహితార్థము. అందుకని పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్. పంచభూతములు పరోపకారము చేసేవాడికి ఎప్పుడూ అనుకూలముగా ఉంటాయట. అంటే ఆకాశము, భూమి, అగ్ని, వాయువు, జలము, వీటిలతో ఎప్పుడూ వాడికి ప్రమాదం ఉండదు. వాడున్న చోటు తక్కిన వాళ్ళకి కూడా ప్రమాదం ఉండదు అన్నారు. ఎవడైతే పరోపకారం చేసే మహాత్ముడు ఉంటాడో, అయ్యా ఇంత ప్రమాదం జరగాల్సింది త్రుటిలో తప్పిపోయిందండి అని అంటే, త్రుటిలో ఎందుకు తప్పిపోయిందండి? పుణ్యాత్ముడు ఒకడు ఉన్నాడు పరోపకారం చేసేవాడు, అందువల్ల అందరికీ మేలు జరిగిందని. అంటే పరమేశ్వరుని యొక్క లక్షణము, పరమేశ్వరుడు ఎప్పుడు మెచ్చుతాడు? మనము అభిషేకాలు, హోమాలు, యాగాలు, ధర్మాలు, తత్వాలు ఇవన్నీ పాటిస్తూ సదాచారము పాటిస్తూ ఉండవలసిందే మానవుడు. వాటితో పాటు దాన ధర్మములను నిర్వర్తిస్తూ ఉండవలసినదే, పరోపకారములు చేస్తూ ఉండవలసిందే. మన మన శక్తిని బట్టి మనము, అందుకే శక్తి వంచన లేకుండా అంటాడు. అంటే నీకు చాలా శక్తి ఉన్నప్పుడు నాకు ఇంతే శక్తి ఉంది అని అనుకోవద్దు. ఉంటే పరమేశ్వరుడు తథాస్తు అన్నాడు అనుకోండి, ప్రమాదం అయిపోతుంది. నీకు అంత శక్తి ఉండేవాడు ఇంత శక్తికి పడిపోయే అవుతే ప్రమాదం. అందువల్ల ఇది ఎప్పుడు మనకు ధర్మశాస్త్రంలో రాస్తుంటారు, శక్తి వంచన లేకుండా అని అంటుంటారు. శక్తి వంచనం అంటే నీకున్న శక్తిని తక్కువగా చూపించుకోవద్దు, ప్రకటించుకోనవద్దు, కానీ చేయవలసిన పనిని మాత్రం చెయ్యి.
Please subscribe to our YouTube channel. Like and share this video.